నమస్తే, Mood Of Andhraకు స్వాగతం. కడప ఎమ్మెల్యే మాధవిరెడ్డి గారు చాలా యాక్టివ్. ఎంత యాక్టివ్ అంటే ఆమె ఇతరుల పెత్తనాన్ని సహించదు. సొంత పార్టీ వాళ్ళైనా సరే తన నియోజకవర్గంలో ఎవరైనా ఏలు పెడదామంటే ఆమె ఓర్చుకునే పరిస్థితే లేదు. ఇప్పుడు ఆమెకు టీడీపీకి చెందిన నాయకులతోనే అస్సలు పడ్డంలే. అటు సొంత నియోజకవర్గంలో నాయకులతోనూ పక్క నియోజకవర్గంలోని టీడీపీ నాయకులతో పొసగడంలే. తాజాగా ఆమెకు కమలాపురం ఎమ్మెల్యే పుత్తా చైతన్య రెడ్డి తండ్రి అయినటువంటి నరసింహారెడ్డితో ఆమెకు గొడవ వచ్చింది. అట్లని వాళ్ళేమి బజార్న పడి కొట్టుకునే పరిస్థితి కాదు. వాళ్ళ వాళ్ళ వర్గీయులకు సంబంధించి ఆధిపత్య పోరు జరుగుతుంది. ఈ మధ్య కడప ఎమ్మెల్యే మాధవిరెడ్డి గారు అసెంబ్లీలో ఒక అంశాన్ని రైజ్ చేసినారు. ఏమని అంటే, కడప నగరంలో బిల్డప్ ఏరియాలో, బిల్డప్ అనేది ఒక ఏరియా అన్నమాట. ఆ ఏరియాలో పైన డి అడిక్షన్ సెంటరు, కింద మద్యం దుకాణం ఉంది. కింద మందు తాగి పైన మాన్పీయడానికి ట్రీట్మెంట్ తీసుకోవాలనా అని చట్టసభలో ప్రశ్నించింది. ఇది చాలా ఆసక్తికరమైన ప్రశ్నే. దీని వెనుక ఒక రాజకీయం ఉంది. ఎలాంటి రాజకీయం అంటే, ఆ మద్యం దుకాణం ఎవరిది అంటే సొంత పార్టీకి చెందిన వర్గీయింది. కమలాపురం ఎమ్మెల్యే పుత్తా చైతన్యరెడ్డి వాళ్ళ వర్గీయుడికి సంబంధించిన మద్యం దుకాణం అంట అది. ఎట తిరిగి ఆ నుంచి ఖాళీ చేయించాలా అనేది కడప ఎమ్మెల్యే గట్టిగా పట్టుబట్టింది. ఇప్పుడు ఆ ఏరియాలో మూడు మద్యం దుకాణాలు ఉన్నాయి. ఒకటేమో కడప ఎమ్మెల్యే వర్గీయులదే, ఇంకొకటేమో పుత్తా నరసింహారెడ్డి వర్గీయులదే, ఇంకొకటేమో bar and restaurant. Already bar and restaurant ఎప్పటి నుంచో ఉంది. సరే, దాని విషయం పక్కన పెడితే ఇప్పుడు ఈ కమలాపురం ఎమ్మెల్యే వర్గీయింది ఆ నుంచి లేపాలంటే ఏం చేయాలా? గుడి బడి తెరపైకి తీసుకొచ్చింది. అంటే వంద మీటర్ల దూరంలో అవి మద్యం దుకాణాలు ఉండకూడదు, అందుకని ఆ నుంచి ఆ షాపు లేపేయాలా అని చెప్పి నిబంధన తెరపైకి తీసుకొచ్చి కమలాపురం ఎమ్మెల్యే వర్గీయింది అయితే అక్కడి నుంచి కొంచెం దూరం జరిపించగలిగింది ఆమె. మళ్ళా ఆ నుంచి కూడా లేపేయాలని ప్రయత్నం చేసింది. అంటే ఇదంతా మనకు లోకల్ వాళ్ళ నుంచి అందుతున్న సమాచారం తప్ప ఇది నా సొంత కథనం కాదు, ఇది గమనంలో పెట్టుకోవాలి. అయితే ఏమైందంటే, ఎవరైతే కమలాపురం ఎమ్మెల్యే వర్గీయులు అయితే మద్యం దుకాణం పెట్టుకున్నారో ఆ భవనానికి అనుమతులు లేవు అని చెప్పి మున్సిపల్ కార్పొరేషన్ వాళ్ళతో నోటీసులు ఇప్పించింది. నోటీసులు ఇప్పించిన తర్వాత వాళ్ళు పోయినారు.
మీరు ఖాళీ చేయాల్సిందే, దీనికి అనుమతులు లేవు అది ఇది అని. వీళ్ళు ఏం చేసినారు, పుత్తా నరసింహారెడ్డి గారి దగ్గరికి వినారు ఆ షాపు వాళ్ళు, ఆ బిల్డింగ్ వాళ్ళు. ఆయన ఏం చేసినాడు, మున్సిపల్ కార్పొరేషన్కి సంబంధించిన ఉద్యోగులను పిలిపించుకున్నాడు. ఏమియా, నలభై ఏళ్ళ నుంచి ఆ బిల్డింగ్ ఉంది, ఇప్పటికిప్పుడే మీకు ఎందుకు అనుమతులు లేవు అనేది గుర్తుకొచ్చింది, ఇంతకు ఎవడు మిమ్మల్ని పంపింది, మీరు ఈ నుంచి పోవాలంటే మిమ్మల్ని నోటీసులు ఇమ్మని ఎవరైతే ఆదేశించినారో వాళ్ళని రమ్మని చెప్పండి అన్నాడు. అంతవరకు మీరు ఈయన్నే ఉండాలా మా ఆఫీస్లోనే అని చెప్పినాడు. ఇదేంద్రా స్వామి అని వాళ్ళు భయపడి చచ్చినారు. మళ్ళా ఆ బిల్డింగ్ ఓనర్ ఏం చేసినాడు, అనుమతులు తీసుకొచ్చి చూపించేసరికి చెడామడ పుత్తా నరసింహారెడ్డి గారు వాళ్ళని తిట్టినాడంట. ఆ నుంచి వాళ్ళు పోయినారు. అది జరిగింది. ఆ నుంచి మద్యం దుకాణం ఎత్తేసే పరిస్థితి లేదు. అందుకని మన మాధవి రెడ్డి ఏం చేస్తున్నారు, అసెంబ్లీలో ప్రస్తావించారు, అట్లనైతే దాని నుంచి ఆ నుంచి లేపేస్తారని. ఆమె పుత్తా నరసింహారెడ్డి గారితో డి అంటే డి అని తలపడడానికి సిద్ధంగా ఉంది. కానీ ఆమెకు పుత్తా నరసింహారెడ్డి గారి గురించి అంత తెలిసినట్టు లేదు. ఆయన ఒక పట్టాను వదిలే రకం కాదు. ఆయనకు ఎదురొడ్డి తట్టుకునే పరిస్థితి మాధవిరెడ్డి గారికి ఉందని నేనైతే అనుకోవడంలే. ఎందుకంటే పుత్తా నరసింహారెడ్డి గారి గురించి నాకు బాగా తెలుసు. జనరల్గా పుత్తా నరసింహారెడ్డి గారి మీద వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు కూడా ఎలాంటి కేసులు పెట్టలే. అసలు రాజకీయంగా ఏదన్నా విమర్శలు అది ఇది చేసుకున్నారే తప్ప ఎప్పుడు కూడా అప్పటి ఎమ్మెల్యే రవీంద్రనాథ్ రెడ్డి ఆయనతో వ్యక్తిగత గొడవలు ఎప్పుడు పెట్టుకోలే. అందుకని కమలాపురం అనేది ఎప్పుడు రాజకీయంగా చర్చనీయాంశం కాలే, రచ్చగాలే. కానీ ఇప్పుడు టీడీపీ అపరిమితమైన అధికారంలో ఉంది కదా, అందులోనూ మాధవిరెడ్డి గారు అయితే చాలా దుడుగ్గా ఉన్నారు కదా, తన నియోజకవర్గంలో ఎవరిని కాళ్ళు చేతులు పెట్టనీయనని అంటున్నారు. పైగా పుత్తా నరసింహారెడ్డి గారి కడపలో వ్యాపారాలు ఉన్నాయి. నువ్వు నిన్నగాక మొన్న వచ్చినావమ్మా, నువ్వెవరు మమ్మల్ని ఈడ వ్యాపారాలను చేసుకోవద్దని చెప్పడానికి అనేది నరసింహారెడ్డి గారి వాదన. దాన్ని మనం కొట్టిపడేయలేము. ఎందుకంటే ఎవరైనా ఎక్కడైనా ఏమైనా చేసుకోవచ్చు. ఏదన్నా రాజకీయంగా ఒకే పార్టీకి చెందిన వాళ్ళు కాబట్టి జోక్యం చేసుకుంటే తప్పు పట్టచ్చు, కానీ వ్యాపారాలు చేసుకోవద్దు, మీరు నాకు నచ్చలేదు కాబట్టి ఆ పనులు చేసుకోవద్దు ఈ పనులు చేసుకోవద్దు అని అంటే ఎవరు ఒప్పుకోరు. అందుకనే ఈ మాధవిరెడ్డి గారికి పుత్తా నరసింహారెడ్డి గారికి గొడవ స్టార్ట్ అయింది. ఈ గొడవ చివరికి ఎక్కడికి దారితీస్తారో తెలియదు. పైగా మాధవిరెడ్డి గారికి కడప సిటీలోనే టీడీపీ వాళ్ళతో ఎవరితో పొసగడంలే, అందరూ ఆమెకు వ్యతిరేకంగా ఉన్నారు. వాళ్ళంతా ఇప్పుడు పుత్తా నరసింహారెడ్డి గారితో కలిసి ప్రయాణం చేస్తాండారంట. అట్లుంది పరిస్థితి. మరి రానున్న రోజుల్లో ఏమవుతుంది? టీడీపీ అధిష్టానం ఏమైనా జోక్యం చేసుకుంటుందా? అంతవరకు పరిస్థితి వస్తుందా?
ఇట్లే పరిస్థితి కొనసాగితే మాత్రం ఏదో ఒక రోజు కడపలో నరసింహారెడ్డి మాధవిరెడ్డి వర్గీయుల మీద పెద్ద గొడవే జరుగుతుంది, రచ్చరచ్చ అవుతుంది, అది మాత్రం గ్యారంటీ.